లంబోధరుడైన వినాయకుని దివ్య దర్శనం కోసం భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎదురుచూస్తారు. ప్రధానాలయంగా తీర్చిదిద్దిన ఓ భవ్య మందిరంలో విఘ్నేశ్వరుడు సుశోభితుడై భక్తజనులకు కనువిందు చేస్తాడు. సర్వాలంకార భూషితుడై దర్శనమిచ్చే ఆ గజాననుణ్ణి చూసినంతనే భక్తుల నోట వాతాపి గణపతిం భజే అన్న పలుకులు వెలువడతాయి. ఆ విఘ్న వినాయకుని దివ్య దర్శన భాగ్యం మనము పొందుదాం.
చతుర్భుజుడైన గణపతి స్వామి పాశాంకుశాలు, మోదకాలను చేతులలో ధరించి కిరీటము, దివ్య ప్రకాశమైన వివిధ ఆభరణాలు దాల్చి దర్శనమిస్తాడు. శ్రీ సిద్ధి వినాయకుని దర్శించి పూజలు చేస్తే ఎటువంటి అవాంతరాలు ఎదురుకావని, జీవితం సాఫీగా సాగుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం, విశ్వాసం. శ్రీ గణపతి స్వామికి నిత్యం సత్యగణపతి వ్రతం జరుగుతుంది. భక్తులు వారి కోరికలను అనుసరించి పూర్ణఫలమైన కొబ్బరికాయను మొక్కుబడిగా కట్టి మండలం రోజులు అనగా 41 రోజులు కాని, అర్ధమండలం అనగా 21 రోజులు కాని పూజాదికాలు నిర్వహించి వారి వారి కోరికలు ఈడేర్చుకుంటారు. భక్తులు ముఖమంటపంతో పాటు అంతరాలయం, గర్భాలయాలను కలిగిన ఈ ఆలయ గర్భాలయంలో కొలువుతీరి ఉన్న సిద్ధి వినాయకుణ్ణి పూజించి హారతులు కళ్లకద్దుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
श्री गजानन जय गजानन जय जय Ganesh मोरया। श्री गजानन जय गजानन जय जय Ganesh मोरया। श्री गजानन जय गजानन जय जय Ganesh मोरया। श्री गजानन जय गजानन जय जय Ganesh मोरया।